ఇంటర్నల్గా తీసుకోవాల్సిన వ్యవహారాలు, మిగతా జనాలకు సంబంధించిన ఇష్యూ కాదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళందరూ అసంతృప్తి ఉంది కాబట్టి దాంట్లో చల్లార్చడం కోసం తెలుగుదేశం పార్టీ గేమ్ వేసింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళని ఇంకా కొత్తగా చెప్పి సంతృప్తి పరిచేది ఏంది? సాక్షిలో వార్తలు రాసుకుంటున్నారు, ఉద్యోగులకు ఫ్రెండ్లీ సీఎం అది ఇదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా వాళ్ళకి 1వ తారీఖు జీతం కావాలండి.
హ్మ్.
సరెండర్ లీవ్స్ ఇట్లాంటివన్నీ 6 నెలలకు ఒకసారి డబ్బులు వచ్చాయి. నువ్వు ఎట్లాగ సచ్చావు అనేది మాకు అనవసరం, నువ్వు ఏ పథకం ఇచ్చావా ఇవ్వలేదా, ఫస్ట్ మా డబ్బులు మాకు ఇచ్చి మాట్లాడంటాడు.
హ్మ్. హ్మ్.
ఏ ఎంప్లాయ్ అయినా అంతే మాట్లాడతాడు, ఏ డిపార్ట్మెంట్లో పనిచేసినా ప్రైవేట్లోనైనా సరే.
హ్మ్. హ్మ్.
నీకు నష్టం ఉంది కాబట్టి యజమాని నాకు జీతం వద్దులేండి అని ఎవడంటాడు? ఏ ఉద్యోగి అంటాడు? వాళ్ళు బతికేది దాని మీదే కదా, వాళ్ళు అడగడంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు చేయలేదు, చంద్రబాబు నాయుడు చేస్తాడని నమ్ముతున్నారు వాళ్ళు, ఇంతకుముందు ఇచ్చాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అదే కరెక్ట్ కావచ్చు.
గాజు గ్లాస్ గుర్తు ఒక రకంగా కూటమి కలిసొస్తదేమో అని అనుకుంటే, ఇప్పుడు ఆ గాజు గ్లాస్ గుర్తే జనసేన పార్టీకే ఇబ్బందులు తెచ్చిపెట్టేలా తయారైందా? కారణం ఏంటి?
ప్రాక్టికల్గా భవిష్యత్తు అవగాహన లేకుండా పవన్ కళ్యాణ్ చేసిన తప్పు అక్కడ ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ పీకల మీద కత్తి వేలాడుతుంది అతనికి.
హ్మ్.
అందరూ ఒక కోణంలో చూస్తున్నారు జనసేన.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేసిన ఒక డీప్ పాయింట్ ఇంతవరకు ఎక్కడ మాట్లాడలేదు నేను, తర్వాత వీడియో చేద్దాం, ఈ తీర్పు వచ్చాక చేద్దాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
As per norms election commission నిబంధనల ప్రకారం ఒక పార్టీకి 2 సార్లు కామన్ గుర్తు కేటాయిస్తారు.
హ్మ్. అవును.
ఈ 2 సార్ల లోపు 6% ఓట్లు సాధించాలి.
సాధించుకోవాలి. అవును.
2 సార్లు సాధించకపోతే కామన్ సింబల్ రాదు, మళ్ళీ కొత్త పార్టీ పెట్టుకోవాల్సిందే.
రాదు. హ్మ్.
ఇప్పుడు ఏంది, పార్టీ లాస్ట్ ట్రిప్ 2004లో 14లో రిజిస్టర్ అయ్యి పోటీనే చేయలే, తద్వారా ఒక ఆప్షన్ కోల్పోయింది.
హ్మ్. అయిపోయింది. అవును.
2019లో పోటీ చేశారు, 2019లో 6% ఓట్లు రాలే, అయినా కూడా అందుకని ఈ ట్రిప్ కామన్ సింబల్కి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.